జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్థ అధ్యాయములోని ముప్పై నాలుగు నుండి నలభై రెండు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ముప్పై నాలుగవ శ్లోకం. త్వద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. ఆధ్యాత్మికాచారుని సమీపించి సత్యము నెరుగుట కొరకై యత్నింపుము. వినయపూర్వకంగా ప్రశ్నించి అతనికి సేవ చేయుము. ఆత్మదర్శులు తత్వమును దర్శించిన వారగుటచే నీకు జ్ఞానమును ఉపదేశింతురని భావము. ముప్పై ఐదవ శ్లోకం. యద్ జ్ఞాత్వా న పునర్మోహమేవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషాని ద్రక్ష్యస్యాత్మా నతో మయి. దీని భావము, ఆత్మదర్శిత ఆత్మదర్శి అయిన మహాత్ముని నుండి యథార్థ జ్ఞానమును పొందినప్పుడు మరల నీవెప్పుడునూ ఇట్టి మోహమునకు గురికావు. అట్టి జ్ఞానం చే సమస్త జీవులు పరమాత్మ అంశలేనియు లేక వేరు మాటలో అవి అన్నీను నాకు సంబంధించినవిగా తెలుసుకుందువని భావము. ముప్పై ఆరవ శ్లోకం. అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. దీని భావము, ఒకవేళ నీవు పాపాత్ములందరిలోనూ పరమపాపిగా భావింపబడినను దివ్యజ్ఞానమనడి పడవయందు స్థితుడవైనచో దుఃఖ సముద్రమును దాటగలవని భావము. ముప్పై ఏడవ శ్లోకం. యతైధాంసి సమిద్ధోగ్నిర్బర్ గర్భస్స సాత్కురుతేర్జున జ్ఞానాగ్నిః సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. ఓ అర్జున, మండుచున్న అగ్గికట్టెలను బూడిదగా చేయనట్లు జ్ఞానమనడి అగ్ని భౌతిక కర్మ ఫలములనన్నింటినీ బూడిదగా చేసివేయునని భావము. ముప్పై ఎనిమిదవ శ్లోకం. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి. ఈ జగత్తునందు దివ్యజ్ఞానం వలె పవిత్రము మరియు మహోన్నతమైనది వేరొకటి లేదు. అట్టి జ్ఞానము సమస్త యోగముల పరిపక్వ ఫలము. భక్తియుక్త సేవయందు పరిపూర్ణత్వమును సాధించిన వాడు కాలక్రమమున అట్టి జ్ఞానమును తనయందే అనుభవించును అని భావము. ముప్పై తొమ్మిదవ శ్లోకం. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం తత్పరః సంయ సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిమచిరేనాధిగచ్చతి. దీని భావము, దివ్యజ్ఞాన సత్పరుడ దివ్యజ్ఞాన తత్పరుడైన శ్రద్ధావంతుడు ఇంద్రియములను నిగ్రహించి అట్టి దివ్యజ్ఞానమును పొందుటకు అర్హుడవును. దానిని సాధించి అతడు శీఘ్రముగా పరమశాంతిని పొందును అని భావము. నలభైవ శ్లోకం. అజ్ఞచ్చ శ్రద్ధధానచ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకేస్తి నపొరో నపరో నసుఖం సంశయాత్మనః.
అపౌరుషేయములైన శాస్త్రగ్రంథములను సందేహించు అజ్ఞానులు మరియు శ్రద్ధారహితులు భగవత్ జ్ఞానమును పొందజాలక పతనము చెందుదురు. సంశయాత్ములైన వారికి ఈ లోకమున గాని పరలోకమున గాని సుఖము లేదు అని భావము. నలభై ఒకటవ శ్లోకం. యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సచ్చిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. కర్మఫలములన్నింటినీ త్యజించి భక్తియోగం నందు వర్తించుచు దివ్యజ్ఞానముచే సందేహములను నశించియున్నవాడు వాస్తవముగా ఆత్మజ్ఞానమునంది స్థితుడైనట్టువాడు. ఓ ధనంజయ, ఆ విధముగా అతడు కర్మఫలములచే బంధింపబడడు అని భావము. నలభై రెండవ శ్లోకం. తస్మాదజ్ఞాన సంభూతం శుద్ధం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగమాతిష్టోత్తిష్ట భారత. దీని భావము, అందుచే అజ్ఞానం వలన నీ హృదయమునందు కలిగిన సందేహములను జ్ఞానఖండం చే ఛేదించి వేయుము. ఓ భారత, యోగ సమన్వితుడవై యుద్ధం చేయుటకు లెమ్ము అని భావము. ముగింపు శ్లోకము. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయా యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానయోగో నామ చతుర్థోధ్యాయః సమాప్తము. శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం. హరి ఓం. మరో వీడియోలో పంచమో అధ్యాయం గురించి తెలుసుకుందాము. జై శ్రీకృష్ణ.